Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జేఏసీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును ఘనంగా సత్కరించారు. నెల్లూరు జిల్లాలో చేర్చబడిన కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపేందుకు ఎమ్మెల్యే చేసిన కృషిని నాయకులు ప్రశంసించారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ యాభై ఐదు రోజుల పాటు వివిధ రకాలుగా ఆందోళనలు జరిపినప్పటికీ గత ప్రభుత్వం ప్రజల మనోభావాలను పట్టించుకోలేదని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలపడానికి సహకరించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతానని ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, మంత్రి లోకేష్కు కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, జేఏసీ నాయకులు బెజవాడ ప్రసాద్, పాలేటి కోటేశ్వరరావు, సిపిఎం గౌస్ మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నా. ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత సన్మాన కార్యక్రమం. ఆ మహిళా మైనారిటీ నాయకులందరూ పక్కకు రండి. మన ఏపీఎం సార్ గారు వాళ్ళ స్టాఫ్ ప్లీజ్.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అధ్యక్షుడు మాధవ్ గారికి, అందరికీ కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో కందుకూరు నియోజకవర్గాన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే దానికోసం కొంతమంది ఆ రోజు మనల్ని ఎవరిని సంప్రదించకుండా ఇక జిల్లాల పునర్విభజన జరిగేటప్పుడు కనీసం ఆ ప్రాంత ప్రజల మనోభావాలు కూడా తెలుసుకోకుండా ఆ రోజు వాళ్ళు విభజించిన తీరు మన కందుకూరు ప్రజానీకం అందరం కూడా బాధపడ్డాం. రోడ్డు మీదకి వచ్చారు. పత్రికా సోదరులు అయితే ఒక ముందుకు అడుగేసి నిరసన కార్యక్రమాలు కూడా యాభై ఐదు రోజులు చేసినా కూడా ఆ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు పరిస్థితి కూడా లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడం కూడా జరిగింది. నలభై ఐదు కిలోమీటర్లు ఉన్న ప్రకాశం జిల్లాతో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నూట ఇరవై కిలోమీటర్లో ఉన్న నెల్లూరు జిల్లాలో కలపడం వాళ్ళ ఆలోచనలు ఈ నియోజకవర్గంలో రాబోయే పరిశ్రమల్ని, ఈ నియోజకవర్గ సంపదను దోచుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మన మహానాడు ఒంగోలులో జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా తప్పనిసరిగా మళ్ళా ఈ కోట తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళీ కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలుపుతానని చెప్పడం, అలాగే వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురం జిల్లా చేస్తానని చెప్తే ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దాన్ని నమ్మడం కూడా జరిగింది. అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు మన యువగళం పాదయాత్రలో ఉలవటవారిపాలెంలో కూడా ఆ రోజు మన అందరం కూడా ఈ ప్రాంత ప్రజల కోరిక ఏదని అడిగితే నేను కూడా ఆ రోజు బహిరంగ సభలో మా కందుకూరు నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసింది గత వైసీపీ ప్రభుత్వం, మనం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా మళ్ళా ఈ కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి మీరు హామీ ఇవ్వాలని చెప్పి అడగడం ఆయన ఆ రోజు బహిరంగ సభలో చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రాత్రి పన్నెండు గంటలైంది నేను వచ్చేసరికి అందరూ మంత్రులందరూ కూడా కలిసి మనకి చేసిన సహాయానికి మనం జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మళ్ళా కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపి కలుపుతామన్న కమిట్మెంట్ని కంప్లీట్ చేసినందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కందుకూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆ రోజు మీరందరూ కూడా పత్రికా సోదరులు, జేఏసీ నాయకులు యాభై ఐదు రోజులు మీరందరూ కృషి ఫలించిందని చెప్పి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఈ మంచి కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది రోజుల్లో కంపల్సరిగా సంక్రాంతికి కంప్లీట్గా మనకి అఫీషియల్ గెజిట్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.